ఈ రోజు జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం జరగబోతోంది. ఈ నేపథ్యంలో నగర వ్యాప్తంగా ఉన్న సమస్యలకు సంబంధించి నిలదీయడానికి సిద్ధమవుతోంది బీజేపీ బీఆర్ఎస్. సమావేశంలో కీలకంగా మారబోతున్నాయి వర్షాకాలం సమస్యలు. బర్నింగ్ టాపిక్ గా ఎమర్జెన్సీ వెహికల్ టెండర్ల అంశం కూడా లేవనెత్తబోతున్నారు. సమస్యల్ని లేవనెత్తాలని బీజేపీ కార్పొరేటర్లకు కిషన్ రెడ్డి ఇప్పటికే సూచించారు. వర్షాకాలం సమస్యలపై ప్రశ్నించాలని బీజేపీ కార్పొరేటర్లకు దిశానిర్దేశం చేశారు. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంలో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ప్రశ్నించాలన్నారు కిషన్ రెడ్డి. మా ప్రతినిధి లక్ష్మీకాంత్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్, ఈ రోజు జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం మరి కాసేపట్లో ప్రారంభం కాబోతోంది. బీజేపీ బీఆర్ఎస్ కొన్ని ప్రశ్నలు కూడా సిద్ధం చేసుకున్నాయి. ఎలా ఉండబోతోంది ఈ రోజు సమావేశం?
సో ఈరోజు జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం అయితే చాలా ఉత్కంఠ పరిస్థితుల మధ్య సాగే అవకాశం ఉంది. ప్రస్తుతం కౌన్సిల్ సమావేశానికి ముందు బీజేపీ కార్పొరేటర్లు మొత్తం కూడా గేట్ ముందు బైఠాయించి ఆ తర్వాత నిరసన కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు గేట్ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడొచ్చు, లాంతర్లు పట్టుకొని అదేవిధంగా పారలు పట్టుకొని రోడ్డు గుంతలు పూడ్చడానికి ట్రై చేస్తున్నారు. వీధి దీపాలను పట్టుకొని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నగరంలో అంధకారం అలుముకుంది, వీధి దీపాలు వెలిగించడం లేదంటూ. సార్ మీరు చెప్పండి, ఎందుకోసం మీరు వెరైటీగా ప్రతిసారి కౌన్సిల్ సమావేశం ముందుకు ఇలా ఈ విధంగా చేస్తారంటే?
నగరం అనేక సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నా కూడా నగర మేయర్ గారు మొద్దు నిద్రపోతా ఉన్నారు. పూర్వకాలంలో ఏ విధంగానైతే కాగడాలో వీధి లాంతర్లో పట్టుకొని మనము పోయేవాళ్ళమో అదేవిధంగా 2025 తెలంగాణ రేసింగ్ టైంలో కూడా ఈరోజు వీధి లాంతర్లు పట్టుకొని మనం రోడ్డు పైన నడవాల్సిన పరిస్థితి. వీధి స్ట్రీట్ లైట్ల సమస్య ప్రతిసారి కూడా చర్చకు వచ్చినప్పటికి కూడా పూర్తి స్థాయిలో ఆ సమస్యను పరిష్కరించడంలో నగర మేయర్ అట్టర్ ఫ్లాప్ అయ్యారు. అదేవిధంగా రోడ్లపైన గుంతలు కాసింత చినుకు పడితే చాలు రోడ్లపైన గుంతలు పడి జనాల కాళ్ళు చేతులు విడతా ఉన్నాయి. మరోవైపు అంధకారము, మరోవైపు రోడ్లపైన పడి జనాలు తమ ప్రాణాలను పోగొట్టుకునే పరిస్థితి. మరి అటు చైన్ స్నాచింగ్ జరుగుతుంటే ఇంత దూరమైన అధ్వానమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ నగర మేయర్ గాని మొద్దు నిద్రపోతూ జనాలను మరి కష్ట ప్రాణాలను బలంగా పెడతా ఉన్నారు. కాబట్టి దాన్ని వ్యతిరేకించడం కోసం.
ఓకే, కొప్పుల నరసింహారెడ్డి గారు, ఈరోజు బీజేపీ, ఎంఐఎం, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఏకమంటున్నారు. ప్రతిసారి కౌన్సిల్ సమావేశాన్ని మీరు కుట్రపూరితంగా అడ్డుకోవడం ప్రయత్నం చేస్తున్నారని అధికార పార్టీ అంటే,
మీరు ఒకటి గుర్తించుకోండి, లాస్ట్ టైం ఎవరు కుట్ర చేసి ఎవరు బైకాట్ చేసి వెళ్ళిపోతే ఎవరు కౌన్సిల్ నడిపారు? భారతీయ జనతా పార్టీ పూర్తిగా సహకరించి ప్రశ్నలన్నీ కూడా అడిగేంత వరకు మేము మేయర్ గారికి సహకరించినాం. అవుట్పుట్ ఏమొచ్చింది? నిల్లు వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా 4 సంవత్సరాల నుంచి కూడా బీఆర్ఎస్ ఎంఐఎం దోస్తీ ఉన్నది. బీఆర్ఎస్ అయిపోయినా ఇప్పుడు కాంగ్రెస్ తోటి దోస్తీ కట్టుకున్నారు. వాళ్ళు స్టాండింగ్ కమిటీలో ఇంతకుముందు బీఆర్ఎస్ వర్సెస్ వీళ్ళు ఉంటుండే, ఎంఐఎం ఉంటుండే. ఇప్పుడు ఎంఐఎం వర్సెస్ కాంగ్రెస్, ఎంఐఎం కాంగ్రెస్ పొత్తులు పట్టుకొని ఇలా నడిపిస్తూ ఉన్నారు. ఇలా ఎంఐఎం పార్టీ ఎక్కడ నున్నగుంటే వాళ్ళతోటి పొత్తు పెట్టుకుంటూ ఉంటుంది.
ఇప్పుడు ఈ సమయంలో మీరు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు, పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి అది అసలు? ఈ కౌన్సిల్ సమావేశాన్ని అడ్డుకునే ప్రయత్నమేనా లేకపోతే ప్రజా సమస్య?
అడ్డుకోము మేము ప్రజలకు నగ్న సత్యాలు తెలియజేస్తున్నాము. ఇక చూడండి, ఇది ఇక్కడ మేము ట్యాక్సులు ఎక్కడ కడుతున్నాం? ఎల్బీ నగర్, శేరిలింగంపల్లి, సికింద్రాబాద్ నుంచి ట్యాక్సులు కడతాం.
చూడండి, ఒకవైపు పోలీసులకు కార్పొరేటర్ల మధ్య వాగ్వాదం జరుగుతుంది, లోపలికి వెళ్ళండి.
ఎంఐఎం వాగ్వివాదం కాదు, మేము అడుగుతున్నాం న్యాయంగా వెళ్ళడానికి మాత్రమే. అక్కడ వెళ్ళడానికి పోతున్నాం అంతే.
కాదు కాదు, మీరు ఏంటి చెప్పండి నరసింహారెడ్డి గారు.
మేము అక్కడ ప్రజల సమస్యలు కౌన్సిల్లో 2-3 ఎంఐఎంఓలు చెప్పినవి మాత్రమే నడుస్తాయి కాబట్టి మేము ప్రజా సమస్యలు అన్నీ కూడా వెలికి తీయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కౌన్సిల్లో ఛాన్స్ రాదు కాబట్టి మేము ఇక్కడ ప్రజలకు తెలియజేయడానికి మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. ఈరోజు రోహింగ్యా ముస్లింలు ఉన్నారు, వాళ్ళకి ఆధార్ కార్డులు అన్నీ ఎట్లకెళ్ళి వస్తున్నాయి, వీళ్ళే ఇస్తున్నారు. డెత్ బర్త్ సర్టిఫికేట్ వీళ్ళే ఇస్తున్నారు. ఇలా పూర్తి స్థాయిలో రోహింగ్యా ముస్లింలకు అత్తగారింటి లెక్క మేపుతా ఉన్నారు జిహెచ్ఎంసీ. వాళ్ళని మేము కట్టడి చేయమని చెప్తున్నాం. బంగ్లాదేశ్ ముస్లింలందరికీ హైదరాబాద్లో ఏం పని ఉన్నది, వాళ్ళని వేరేయమని చెప్తా ఉన్నాము.
మీరు కౌన్సిల్లో డైరెక్ట్ గా క్వశ్చన్ చేసే రైట్ ఉంది, మీరు రోడ్లపైకి ఎందుకు నిలబడుతున్నారు?
మేము వేసాము క్వశ్చన్లు వేసాము.
ప్రతిసారి రాజకీయం చేస్తున్నారంటే?
మేము 42 మందిలో 32 మంది క్వశ్చన్స్ వేసాము. అత్యధికంగా క్వశ్చన్స్ వేసేది బీజేపీ కార్పొరేటర్లమే.
సో మొత్తం మీద అయితే జిహెచ్ఎంసీ కౌన్సిల్ జరిగే సమయానికి ముందు ఇక్కడ గేట్ మొత్తం కూడా క్లోజ్ చేసేశారు. ఒకవైపు లోపల పోవాలని బీజేపీ కార్పొరేటర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులకు కార్పొరేటర్లకు మధ్య వాగ్వాదం జరుగుతుంది. కౌన్సిల్లో ఆ సమస్యను లేవట్టడానికి అంటే ఏదైతే డిమాండ్ చేస్తున్నా ఆ సమస్యలు మొత్తం కూడా నిలదీయడానికి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో జిహెచ్ఎంసీ కార్యాలయం ముందు ఒక హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఈ విధంగా ల్యాంతర్లతో వెరైటీగా ఆందోళన చేస్తూ జనాన్ని ఆకర్షిస్తూ, మరోవైపు ఇక్కడ అధికార పార్టీలో ఉన్నటువంటి జిహెచ్ఎంసీ ప్రజాప్రతినిధులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా నిలదీసే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో జిహెచ్ఎంసీ ప్రాంగణం మొత్తం కూడా భారీగా ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. మరోవైపు పెద్ద ఎత్తున పోలీస్ బలగాలు కూడా మోహరించాయి. కౌన్సిల్ సమావేశం లోపల వెళ్లే ప్రయత్నం చేస్తే మాత్రం కార్పొరేటర్లు మొత్తం కూడా అరెస్ట్ చేసి జైలుకి అంటే స్టేషన్కి, పోలీస్ స్టేషన్ తరలించడానికి రంగం సిద్ధం చేసిన పరిస్థితి ఇక్కడ పోలీసుల దగ్గర ఉంది.
Right Lakshmikanth.